నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. P S R Anjaneyulu intelligence మాజీ చీఫ్, ముంబై నటిని అక్రమ కేసు పెట్టి వేధించినటువంటి కేసులో ఆయన అరెస్ట్ అయ్యాడు. సిఐడి అధికారులు కోర్టు అనుమతితో మూడు రోజుల కస్టడీకి తీసుకున్నటువంటి విషయం తెలిసిందే. మొదటి రోజు కస్టడీకి తీసుకున్నప్పుడు ఆయన బీపీలో హెచ్చుతగ్గులు ఉండటంతో విచారించలేదు. ఈరోజు కస్టడీకి తీసుకున్నారు. ఈరోజు బీపీ అంతా కరెక్ట్ ఉంది. ఆయన్ని కస్టడీకి తీసుకుని విచారించే క్రమంలో నిజాలు మొత్తం ఒప్పేసుకున్నాడండి. మొదట కొంత బుకాయించాడు, నాకు సంబంధం లేదు, నాకు తెలీదు, ఇలాంటి సమాధానాలు చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ అధికారులు ఎవిడెన్స్ ముందు పెట్టి, సరైనటువంటి ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తే నిజాలు ఒప్పుకోక తప్పలేదు. ఎందుకంటే ముంబై నటిని ముంబై వెళ్ళి మీరు అరెస్టు చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడిగితే, ఈ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఆ ముంబై నటి మీద కేసు పెట్టాడు. తన భూములకు సంబంధించి ఫోర్జరీ సైన్తో వేరే వాళ్ళకి అమ్మేసుకుంది అని చెప్పి కేసు పెడితే, దాంట్లో కొంత ప్రాథమిక ఆధారాలు సరిగ్గా ఉన్నాయని చెప్పి మేము భావించి ఆమెని ముంబైకి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చాము, మేము చేసింది కరెక్ట్ అని చెప్పి ఇట్లా తప్పించుకునే ప్రయత్నం చేశాడు psr anjaneyulu. కానీ వీళ్ళు సంపాదించినటువంటి ఆధారాలు ముందు పెట్టేసరికి నిజాలు ఒప్పేసుకున్నాడు. పోలీసులు ఎలాంటి ఆధారాలు సమర్పించారంటే, అందరికీ తెలుసు, గతంలో కూడా చాలాసార్లు ఈ విషయం మీద చర్చ జరిగింది. కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఉదయం పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ ముంబై నటి మీద కేసు పెట్టాడు. కేసు పెడితే ఈ పోలీసులు ఆ ముంబై నటిని అరెస్ట్ చేయడానికి టికెట్లు బుక్ చేసుకుంటారు కదా, ముంబైకి వెళ్ళి ఆమెని బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ తీసుకురావడానికి ఆ విమాన టికెట్లు కూడా బుక్ చేసుకుంది ఎప్పుడు? ముందు రోజు సాయంత్రమే టికెట్స్ బుక్ చేసుకున్నారు. అంటే వీళ్ళు కలగన్నారా పోలీసులు? పోలీసులు కలగంటేనే కదా రేపు కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వస్తాడు, ఆ ముంబై నటి మీద కేసు పెడతాడు. సో విచారణలో భాగంగా మనం ముంబై వెళ్ళాలి, టికెట్లు బుక్ చేసుకోవాలని చెప్పి వీళ్ళకి ముందేట తెలుస్తుంది, ఒకరోజు ముందే, ఈయన ఎలాంటి కేసు పెట్టకముందు. అంటే పక్కా ప్లాన్ ప్రకారం పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నారు. ముంబై నటిని అరెస్ట్ చేసి తీసుకురావాలని చెప్పి ముందే ఒక ప్లాన్ ఫిక్స్ చేసేసారు. మీకు ఎలా తెలిసింది? అసలు కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తే ఎపిసోడ్లో లేనప్పుడు, మీకు తెలియనప్పుడు మీరు ఎట్లా ముందే టికెట్లు బుక్ చేసుకుని ఆమెను తీసుకొస్తారని చెప్పి ఆ ఆధారాలు, ఆ టికెట్లు, ఆ టైమింగ్స్ ఇవన్నీ కూడా ముందు పెట్టి ప్రశ్నిస్తే నీళ్లు నమిలినటువంటి పరిస్థితి ఉంది. మనకి తెలిసినటువంటి సమాచారం మేరకు ఆయన సంచలన విషయాలు బయటపెట్టాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి ఆయన ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. ఆయన డైరెక్షన్లోనే ఈ ముంబై నటిని చాలా దారుణంగా వేధించిన పరిస్థితి ఉంది. కేసు గురించి ఒకసారి మాట్లాడుకుంటే, రౌడీలు గూండాలు చేసే పని ఐపీఎస్ స్థాయి అధికారులు చేశారండి. అంటే ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత, ఆ నటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తనకు జరిగినటువంటి అన్యాయాన్ని బయటకు చెప్పి పోలీసుల దగ్గర మొరపెట్టుకుంటుంటే ఇలాంటి దారుణ పరిస్థితులు గత ప్రభుత్వంలో జరిగాయని చెప్పి అందరూ ముక్కున వేలేసుకున్న పరిస్థితి. నేను మహిళలకు అండగా ఉంటాను, మహిళలకు ఏ కష్టం వచ్చినా అక్కడ జగన్ అన్న ఉంటాడని చెప్పి చెప్తుంది గత ప్రభుత్వంలో ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీ నాయకులు అందరూ చెప్పుకునే పరిస్థితి. కానీ ఆ ప్రభుత్వంలో ఒక మహిళని, రాష్ట్రం కాని రాష్ట్రం సంబంధించిన మహిళని అక్కడికి పోయి అంత దారుణంగా ఐపీఎస్ అధికారులే బలవంతంగా ఒక కిడ్నాప్ చేసి వాళ్ళ ఫ్యామిలీని కూడా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా అక్రమంగా కేసు పెట్టి తీసుకొచ్చి నలభై ఐదు రోజుల పాటు జైల్లో బంధించారంటే ఎంత దారుణమైన విషయం. జైల్లో పెట్టకముందు రెండు మూడు రోజులు విచారణ పేరుతో ఆమెను నానా రకాలుగా చిత్రహింసలు పెట్టారు. అసలు ఈ కేసుకు మూల కారణం ఏంటి, ఎందుకు ఆ ముంబై నటిని వేధించాల్సిన పరిస్థితి వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్రెండ్ ఉన్నాడు కదా సజ్జన్ జిందాల్, ఆ సజ్జన్ జిందాలు ఈమెని లైంగికంగా వేధించాడంట. ముంబైలో కేసు పెట్టిందేమి, అతను వేధిస్తున్నాడు, బడా పారిశ్రామికవేత్త, అతని దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి, అతను ఏదనుకుంటే అది అవుతుందని చెప్పి, అతను ఎక్కడికి రావాలా రమ్మంటే అక్కడికి రావాలా అని చెప్పి లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి ఒక స్టేషన్లో కేసు పెట్టింది ఆమె. ఆ సజ్జన్ జిందాల్ ముఖ్యమంత్రికి ఫ్రెండ్ కదా, ఇలాంటి కేసు అయితే ఇక్కడ పోలీసులను అప్రోచ్ అయితే, ఇక్కడ అధికారుల్ని, ఇక్కడ నాయకులను అప్రోచ్ అయితే ముంబైలో ఉన్న పరువు కాస్త మీడియా ముందు పోతుంది, ఈ విషయం బయటకు పొక్కకముందే మనం ఎలాగైనా తప్పించుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రెండ్ కదా అప్రోచ్ అయ్యాడు. ఆమె నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది, కేసు కూడా పెట్టింది, ఈ కేసు నుంచి నన్ను విముక్తి చేయి, ఆమెను ఏదో ఒకటి చేసి బెదిరించిందంటే అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి ఈ బాధ్యతను అప్పగించి మీరు ఏదైనా చేయండి, సజ్జన్ జిందాల్ మీద ఆ ముంబై నటి జత్వాని ముంబైలో ఏదైతే కేసు పెట్టిందో దాన్ని విత్డ్రా చేసుకునే బాధ్యత మీది అని చెప్తే వెంటనే హుటాహుటిన psr anjaneyulu ఈ టాస్క్ మొత్తం సజ్జలు అప్పగించాడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో. ఈయన అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు కాంతిరాణా టాటా, విశాలుకుని ఇలాంటి ఐపీఎస్ స్థాయి అధికారుల్ని ముంబైకి పంపించి దారుణంగా కిడ్నాప్ చేసి బలవంతం పెట్టి వేధించి కేసును విత్డ్రా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆమెకు ఒకటే ఏడుపు, ముంబై నటి జత్వాని ఇక్కడికి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కన్నీళ్లు పెట్టుకుని ఇంత దారుణం చేశారు సార్, ఇప్పటికైనా నాకు న్యాయం చేయండి, నేను ఎలాంటి ఫోర్జరీలు చేయలేదు, ఎలాంటి సైన్లు ఫోర్జరీలు చేసి అక్రమంగా ఆస్తులు ఎవరి ఆస్తులు గుంజుకోలేదు, ఎవరి ఆస్తులు నేను వేరే వాళ్ళకి అమ్ముకోలేదు, నాకు ఇలాంటి అన్యాయం జరిగిందని చెప్పి ఆమె కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొరపెట్టుకుంటే అసలు వాస్తవాలు నిజాలు అప్పుడు బయటకు వచ్చాయి. ఇవన్నీ తెలుసు, చాలా కాలంగా మీడియాలో వింటూనే ఉన్నాం. ఇక్కడ మనం ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఏ టాస్క్ ఇస్తే వాళ్ళు చక్కగా విజయవంతంగా ఈ పని పూర్తి చేస్తారన్నది ఆయనకు చాలా బాగా తెలుసండి. మీకు ఇప్పుడు మద్యం కుంభకోణం తీసుకుందాం, సజ్జల రామకృష్ణారెడ్డి పేరు ఎక్కడా వినిపించలేదు, మీకు గుర్తుండే ఉంటుంది. ఇందులో మిథున్ రెడ్డి పేరు వినిపిస్తుంది, రాజు కసిరెడ్డి పేరు వినిపిస్తుంది, విజయసాయిరెడ్డి పేరు వినిపిస్తుంది, ఆ డిస్టిలరీస్ మద్యం కంపెనీలు ఏవైతే ఉన్నాయో అందులో డైరెక్టర్లుగా పనిచేసిన వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి, ఇవి వినిపిస్తున్నాయి. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి పేరు ఎక్కడ వినిపించిందా? ఎందుకంటే ఇది వ్యాపారానికి సంబంధించిన విషయం. మద్యం కుంభకోణం అనేది వ్యాపారాలు చేసి అక్రమంగా ధనార్జన ఏ విధంగా చేయాలి, ఈ టాస్క్ని సజ్జల రామకృష్ణారెడ్డికి ఇన్వాల్వ్ చేయాలి. ఆ టీం వేరే ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డికి ఏం అప్పగించారు? అక్రమంగా కేసులు ఎలా పెట్టాలి, అక్రమంగా అరెస్టులు ఏ విధంగా చేయాలి, చాలా దారుణంగా నీచంగా కొంతమంది వ్యక్తులను పెట్టుకొని ప్రతిపక్ష నాయకుల్ని ఏ విధంగా తిట్టించాలి, ఈ టాస్క్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పగించారు. అందుకే కదా మొన్న పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన విచారణలో కస్టడీలో ఇదే చెప్పాడు, సజ్జల రామకృష్ణారెడ్డి నాకు స్క్రిప్ట్ పంపించేవాడు, అదే నేను చెప్పేవాడిని, అంత దారుణంగా నేను తిట్టేవాడిని, వాళ్ళు స్క్రిప్ట్ పంపిస్తేనే అని చాలా స్పష్టంగా చెప్పాడు కదా. వారి కుమారుడు సజ్జల భార్గవరెడ్డి నేను మాట్లాడిన మాటలన్నీ, నేను ప్రెస్ మీట్లో ఏదైతే బూతులు తిట్టానో అవన్నీ కూడా ఆయా వైసీపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో విపరీతంగా వైరల్ చేసే బాధ్యత సజ్జల కొడుకు తీసుకున్నాడు అని చెప్పాడు కదా. కాబట్టి అంటే ఏ పని ఎవరికి అప్పగించాలి, ఎంత నీట్గా, ఎంత చక్కగా, ఎంత విజయవంతంగా ఆ పనిని ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్ళకే అప్పగిస్తాడనమాట జగన్మోహన్ రెడ్డి గారు. సో డెఫినెట్గా ఇప్పుడు psr anjaneyulu సజ్జల పేరు చెప్పినట్టుగా మనకి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కేసులో సజ్జలకు కూడా నోటీసు పంపించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే పోలీసు అధికారులు చాలా క్లియర్గా ఎవిడెన్స్ సంపాదించారండి ముంబై నటి కేసుకు సంబంధించి. సజ్జలతో ఎవరెవరు మాట్లాడారు, ఆ ఫోన్ కాంటాక్ట్స్, టెక్నికల్ ఎవిడెన్సు, ఆ వాట్సాప్ చాటింగ్లు, ఫోన్ కాల్ రికార్డింగ్స్, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా పకడ్బందీ ప్లాన్తో సిఐడి అధికారులు ఈ కేసును ముందుకు తీసుకుపోతా ఉన్నారు. మరొక ముఖ్యమైన విషయం, psr anjaneyulu మీద ఇంకొక కేసు కూడా ఉందండి. అప్పుడు రాజకీయ నాయకులు ఎవరైతే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు ఉన్నారో వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారండి. చాలా అంటే చాలా ట్యాపింగ్ జరిగింది. ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి నాయకుడు. సో ఆయన బహిరంగంగా చెప్పాడు, ఆయన వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతున్నటువంటి ఏదైతే కన్వర్జేషన్ ఉందో అది పూర్తిగా ట్యాప్ చేసి విన్నారు psr anjaneyulu. విని ఆయనకే ఫోన్ చేసి, మీరు మీ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తున్నారు, ఇదంతా ఆయనకు తెలుస్తోంది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి బెదిరించినటువంటి పరిస్థితి ఉంది. మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకుడు ఫోన్ ట్యాపే జరిగినప్పుడు ప్రతిపక్షాల ఫోన్లు ఎంత యథేచ్ఛగా, ఎంత విచ్చలవిడిగా జరుగుంటాయి. సో డెఫినెట్గా ఇది కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా చాలా సీరియస్గా టర్న్ అయ్యే అవకాశం ఉంది రాష్ట్ర రాజకీయాల్లో. చాలా సీరియస్గా దీని మీద చర్చ జరుగుతోంది. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఎలా ఆడమంటే అలా, ఏం చేయమంటే అది, కనీసం ఆ ఐపీఎస్ హోదాకు తగ్గట్టుగా ప్రవర్తించకుండా ఇష్టారీతిన వాళ్లకు లాభం చేకూరే విధంగా మీరు నడుచుకున్నటువంటి పరిస్థితి ఉంది psr anjaneyulu గారు. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా త్వరలోనే మీకు మెడకు మరింత చుట్టుకునే అవకాశం ఉంది, ఉచ్చు బిగుసుకునే అవకాశం కనిపిస్తోంది. సో చూద్దాం, డెఫినెట్గా సజ్జల పేరైతే బయటకు వచ్చింది. నేడో రేపో వారిని కూడా విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్టుగా, నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. Thank you very much.